నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పదహైదు వేల ఆరు వందల అరవై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఆరు వేల ఆరు వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పద్నాలుగు వేల మూడు వందల యాభై ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై మూడు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర రెండు వందల డెబ్భై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు రెండు వేల ఏడు వందల రూపాయల వద్ద వంద గ్రాములు ఇరవై ఏడు వేల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర రెండు లక్షల డెబ్బై వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర యాభై దినార్ల మూడు వందల యాభై పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు నలభై ఆరు దినాల నూట ఎనభై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ నలభై మూడు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఏడు దినాల ఎనిమిది వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదమూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష ముప్పై ఆరు వేల ఆరు వందల తొంభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియాకు బయటి మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల ఎనిమిది వందల అరవై రూపాయలకి అయితే ఉంది అలాగే ఈ రోజు బంగారం ధరలో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న హింద్